వింధ్యావళి వెళ్ళి శ్రీమన్నారాయణుడి పాదముల మీద పడి ఏడ్చింది. స్వామి, నా భర్తకి వచ్చిన వాడెవరో తెలుసు, రాజ్యము పోతుందని తెలుసు, తెలిసి కూడా దానం చేశాడు. దానం చేస్తే నువ్వు వరుణ పాశాలతో కట్టి నించో పెట్టావు నా భర్తని, ఏ పాపం చేశాడని ఇలా కట్టి నిలబెట్టావు? నాకు జవాబు చెప్పు. నీకు అనాథ రక్షకుడని పేరు, నీ సన్నిధానంలో నేను అనాథనవడమా? నువ్వు రక్షకుడవి, నాకు భర్తృ భిక్ష పెట్టు, నా ఐదోతనం నిలబెట్టు, నా నా భర్త జోలికి నువ్వు వెళ్ళవద్దు అని ప్రార్థన చేసింది. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి ప్రార్థన చేశాడు. బాహులు పదములు కట్టిన, బాహువులు కట్టేశాడు, పాదాలు కట్టేశాడు. శ్రీహరి కృప కాక ఏమని నిలిచిన బలిని చూచి హాహారవ మొసగె దశ దిగంతములందున్. పది దిక్కుల వాళ్ళు కూడా వరుణ పాశాలతో కడుతుంటే నాకిది శ్రీమన్నారాయణ అనుగ్రహం అని నమస్కరిస్తూ నిలబడిపోయిన బలిని చూసి ఇంత శిక్ష వేయడమా అని హాహారవం వచ్చిందిట పది దిక్కులలోంచి. ఒక్కొక్కళ్ళు ప్రార్థన చేస్తున్నారు. బ్రహ్మగారు వచ్చి అన్నారు, ఇటువంటి భక్తుణ్ణి నేను ఇతపూర్వం చూడలేదు. మహానుభావుడు నువ్వు వచ్చావని తెలిసి, తన ఐశ్వర్యం పోతుందని తెలిసి దానం చేశాడు. వరుణపాశాలతో కట్టడం న్యాయమా స్వామి, విడిచిపెట్టమన్నారు. వింధ్యావళి ప్రార్థన చేసింది. ఇప్పుడు ప్రహ్లాదుడు వచ్చాడు, తాతగారు వస్తే ఆ ప్రహ్లాదుడు గబగబా నడిచి వస్తూ శ్రీమన్నారాయణుణ్ణి చూసి పొంగిపోతుంటే బలిచక్రవర్తి అప్పుడు ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడోట తెలుసా అండి? నా కాళ్ళు చేతులు వరుణపాశాలతో కట్టేశారు. ఇంతటి మహాపురుషుడైన మా తాతగారు వస్తుంటే నేను నమస్కరించలేకపోతున్నాను చేతులుండి. తాతగారిని చూసి నమస్కరించకపోవడం, తండ్రి గారికి కాళ్ళకి కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్ళు ఇవ్వకపోవడం ఎంత దుష్ట సంప్రదాయమో. చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు తండ్రి కాళ్ళు కడగడానికి ఎలా పరిగెత్తుకొచ్చాడో కమండలం పట్టుకుని చూస్తే మన సంస్కృతి ఎంత గొప్పదో అర్థం అవుతుంది. అందుచేత ఈ పరిస్థితిని చూసి కన్నుల నీరు కారుస్తూ నేను ప్రహ్లాదుడికి నమస్కరించలేకపోతున్నానని ఏడుస్తూ నిలబడ్డట. నిలబడితే ప్రహ్లాదుడు ఎంత గొప్పగా మాట్లాడాడో తెలుసా అండి? ఆయన దగ్గరికి వచ్చి, అయ్యో అదేమిటండి అలా కట్టేశారు అనలేదు. ఇతనికి ముందు నీ వింద్రపదం విచ్చి నేడు తిప్పుటయును నెరయమేలు, మోహనాహంకృతి గర్వాంధ తమస వికారంబు దాని మాన్పి, కరుణ రక్షించుటయు కాక శిక్షించుటే భగవద్భక్తునకు మహేంద్రత్వమేల, నీ పాదకమలంబు నియత కొల్చిన దాని పోలునే సురరాజ్య భోగపరత, గర్వమేపార కన్నులు కానరావు చెవులు వినరావు చిత్తంబు చిక్కుపడును, సేవలన్నీయుమరచు నీ మహిమ మాన్పి, మేలు చేసితివి నీ మేరమేటి సూపి అన్నాడు. ఎటువంటి పద్యం చెప్పాడో చూడండి. ఇతనికి మున్ను నీ వింద్రపదం విచ్చి నేడు త్రిప్పుటయును నిరయమేలు. మొన్న మా ఇంటికి ఒకరోజు ఉదయం ఒక తల్లి ఫోన్ చేసింది.
ఆ తల్లి భర్తకి చాలా పెద్ద ప్రమాదం వచ్చింది. శరీరావయవములలో ఒక అవయవాన్ని తీసేశారట. తీసేస్తే నేను ఆవిడ మాటలు విని, ఆవిడ మహాభక్తురాలు, ఈ ఊళ్ళో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి యొక్క కూతురు. ఆ తల్లి, నాకు పేరు చెప్పడం ఇష్టం లేదు, మహాభక్తురాలు, పిచ్చి తల్లి, కృష్ణ పరమాత్మని నమ్ముకున్న తల్లి. ఆవిడ ఫోన్ చేసింది, కోటేశ్వరరావు గారు నా భర్త గారికి కాలు తీసేశారండి, మీరు తరచు చెప్తుంటారు కదా కష్టం వచ్చినప్పుడే ఈశ్వరుణ్ణి మర్చిపోకూడదని, ఏ జన్మలో చేసిన పాపమో నా భర్త కాలు పోయింది, కుర్చీలో కూర్చుని తిరుగుతారు, కానీ ఈ కష్టం తట్టుకుని భగవంతుని పాదముల యందు విస్మృతి పోకుండా ఉండడానికి, విస్మృతి కలగకుండా ఆయన పాదములు నమ్ముకోవడానికి, ఈ కష్టములో కూడా నా స్వామి భక్తి నాకు నిలబడడానికి నేనేం చదువుకోనో నాకు సెలవివ్వండి అని. అమ్మా ఎన్ని మెట్లు పైకెక్కిపోయావమ్మా, నోటితో చెప్పాను నేను, అనుష్ఠానంలోకి తెచ్చుకున్నావు నువ్వు అని మనసులో ఆ తల్లి పాదాలకి నేను నమస్కరించాను. అమ్మా భీష్మ స్తుతి చదువుకోండి అని సలహా ఇచ్చాను. ఒక్కొక్కరు విన్న వాళ్ళల్లా ఉంటారు, కానీ ఎంత ఎదిగిపోతారో. అందుకని ఒక్కొక్క నాడు చెప్పినవాడు గొప్ప అనుకుంటారు, విన్న వాళ్ళల్లో ఎంతమంది మహాత్ములు ఉన్నారో మనకి తెలియదు. అందుకే నేను ఎప్పుడైనా ఏదైనా ఉపమానం చెప్పవలసి వస్తే నాకు చాలా భయం, సభ మీద పెట్టను, నా మీద పెట్టుకుంటాను. అది హీనోపమానమైనా నా మీద పెట్టుకుంటాను తప్ప వేరొకరి మీద పెట్టి ఎప్పుడూ చెప్పను. ఏమో ఎంతటి మహాపురుషులు ఉన్నారో సభలో, ఎవరు విని రోజు రోజుకి మెట్లెక్కుతున్నారో నాకేం తెలుసు. నేను దిగజారిపోతూ ఉండొచ్చు, వాళ్ళు ఎక్కిపోతూ ఉండొచ్చు. ఈశ్వరానుగ్రహం వల్ల నేను అలా దిగజారకూడదని కోరుకుంటున్నాను. కాబట్టి ఎంత గొప్ప మాట చెప్తున్నాడో చూడండి. ప్రహ్లాదుడు తన మనవణ్ణి కట్టేశాడు. ఆయన అన్నాడు, ఇతనికి ముందు నీ ఇంద్రపదం విచ్చి నేడు తిప్పుటయును నిరయమేలు. పూర్వం ఇతనికి ఇంద్ర పదవి నీ వల్లే వచ్చింది, నీ అనుగ్రహం లేకపోతే ఎలా వస్తుంది ఇంద్ర పదవి? గురువు నువ్వే, మొదటి గురువువి నువ్వే, శుక్రాచార్యుల వారిలో ప్రవేశించావు, యాగం చేయించావు. గురువు యొక్క అనుగ్రహంగా యాగభోక్తవై ఆనాడు విశ్వజిత్ యాగాన్ని ఆదరించి బ్రహ్మాండమైన రథం ఇచ్చావు. దానివల్ల అమరలోకం వచ్చింది, ఇంద్ర పదవి వచ్చింది. ఇచ్చింది ఎవరు? నువ్వే. ఇవాళ తీసేశావు, చాలా మంచి పని చేశావు. నీ పాదకమలంబుని యతి కొల్చిన దాని పోలునే సురరాజ్య భోగపరత. హాయిగా నీ పాదాలు నమ్ముకుని నిన్ను సేవించుకోవడంలో ఉన్న ఐశ్వర్యం, ఐశ్వర్యం ఉన్నవాడు బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకోవాలేమో. భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు కోరిక కోరికున్నంత మాత్రాన ఎవరో ఒకరి రూపంలో వచ్చేస్తుందండి. భగవాన్ రమణులు ఆశ్రమంలో ఉండగా ఒకనాడు కొంతమంది భక్తులు వచ్చి చెప్పారు, భగవాన్ మేము వెళ్ళిపోతున్నామండి ఆశ్రమం నుంచి అన్నారు. ఏమి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడిగారు. ఆశ్రమంలో ఏమి లేవండి, అన్ని నిండుకున్నాయి, ఇంకా తప్పు కదా, ఏమీ లేనప్పుడు మేము ఎందుకు ఇక్కడ, అందుకని కొన్నాళ్ళు బాగా తగ్గిపోయే పదార్థాలు నేను మేము వెళ్ళిపోతున్నాం అన్నారు. రమణులు ఎప్పుడు అది రమణుల ఆశ్రమం అంటే ఒప్పుకునేవారు కాదు. నాకేం లేవు, నాకున్నది మట్టి కమండలం ఒక్కటే అనేవారు.
ఆయన అన్నారు, బయటికి వెళ్ళిపోతే పెట్టేవాడెవడో వాడు పెట్టాలనుకుంటే ఇక్కడున్నా పెడతాడు, ఇక్కడ దొరకనిది బయటికెడితే బయటికెడితే దొరుకుతుందనుకోవడం అవివేకం కాదా అన్నారు. పెట్టేవాడికి అరణ్యంలో ఉన్నా పెట్టడం వచ్చు అన్నారు. ఇంతలో గేట్లోంచి రై అని ఒక లారీ వచ్చింది. వచ్చి డ్రైవర్ తిరిగి దిగి, అరుణాచలం తిరువన్నామలైలో రమణ మహర్షి గారు ఉన్నటువంటి ఒక చిన్న ఆశ్రమం ఉందిట, ఇదేనా అన్నాడు. ఇదే, ఏం కావాలన్నారు. అక్కడెక్కడో దక్షిణ భారతదేశంలో ఒక మహానగరంలో ఒక మహాభక్తుడు ఈ రమణుల పట్ల భక్తిని పెంచుకున్నవాడు ఉన్నాడు. ఆయన స్వామివారికి ఆరు నెలలకి సరిపడ దినుసులు పట్టుకెళ్లి దింపి రమ్మని వెనక తాను వస్తానని పంపాడు. లారీ తొందరగా వెళ్ళిపోవాలి, దింపేసుకోండి అని దింపి వెళ్ళిపోయాడు. ఆయన ఎవరని అడిగారు. నాకు తెలుసా, లారీకి లోడ్ వేశాడంతే, ప్రతివాడి పేర్లు నాకు తెలుస్తాయా, అందుకని తీసుకొచ్చాను అని దింపి తువ్వాల మీద వేసుకుపోయాడు. అది ఫ్రైట్ పెయిడ్ ట్రక్, మళ్ళీ దానికి ఫ్రైట్ కూడా కట్టక్కర్లేదు, వెళ్ళిపోయింది లారీ. వెంటనే రమణులు నవ్వారు. ఇది ఈశ్వరుడు యొక్క రక్ష. భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఎక్కడున్నా ఈశ్వరుడు రక్షిస్తాడు. వాడు ఏది కోరుకున్నా వాడికి వస్తుంది. వాడికి డబ్బుతో పనేం ఉండదు. భగవంతుడు ఉన్నాడు, వాడు కల్పవృక్షం, వాడు కామధేనువు, వాడు దేనికన్నా గొప్పవాడు, వాడివ్వగలడు. ఆ పూనిక ఉన్నప్పుడు నువ్వెందుకు బెంగ పెట్టుకోవాలి? ఇది ప్రహ్లాదుడు అంటున్నాడు. ఎంతటి భక్తితో చూడండి. ఇంద్ర పదవి తీసేస్తే ఎవడికయా ఎక్కువ, ఏడు లోటా అదేమైనా, నాకేం బెంగలేదు. ఈ ఇంద్రపదవి ఉంటే ఉండే దరిద్రం ఏమిటో తెలుసా? కళ్ళు కనరావు చిత్తంబు చిక్కుపడును, సేవలన్నీయు మరచు నీ మహిమ మాన్పి. రోజు ఓ మీటింగు, ఓ సభ, దేవతలు రావడం, అక్కడ ప్రసంగాలు, ఏం చెయ్యాలి, ఏమిటి, ఎలా అడ్మినిస్టర్ చెయ్యాలి, కొత్త చట్టాలు ఏం చెయ్యాలి, ఇవే కదా. ఇప్పుడు ఏ పదవి లేదు, హాయిగా కూర్చుని భగవత్ సేవ చేసుకుంటాడు. ఎంత వరం ఇచ్చావు స్వామి! కళ్ళు కనరావు చిత్తంబు చిక్కుపడును, సేవలన్నీయు మరచు నీ మహిమ మాన్పి, మేలు చేసితివి నీ మేరమేటి చూపి. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ అలా కట్టేశాయేమిటి, అలా కట్టేశాయేమిటి అన్నవాళ్లే. ఎంత బాగా కట్టేశావు, ఎంత వరం ఇచ్చావు అన్నవాడు ప్రహ్లాదుడు ఒకడే. ఇది ప్రహ్లాదుడంటే. ఆయన అన్నాడు, శ్రీ మహావిష్ణువు, మీ అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను బలిచక్రవర్తికి గొప్ప సన్మానమును చేశాను. ఆయన మహానుభావుడు ఆత్మని తీసుకొచ్చి నా పాదముల దగ్గర పెట్టేశాడు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ఆత్మనివేదన చేశాడు. ఎంత మాత్రము తిరగబడకుండా కష్టమైన సుఖమైన ఇచ్చినా తీసినా ఉంచినా ఏదైనా నా స్వామి తప్ప నాకు వేరొక ఆధారము లేదని శరణాగతి చేసేశాడు. ఇటువంటి శరణాగతి చేసినటువంటి వాణ్ణి నేను పాడి చేస్తానయ్యా? నేను పాడి చేసేవాణ్ణి కాను. ఎవ్వని కరుణింప నిశ్చయించితివాని అఖిల విత్తంబునే నపహరింతు.
సంసార గురుమద స్తబ్దుడయ్యవ్వడు తెగడి లోకమునందు చెరించుచుండు వాడెల్ల కాలంబు అఖిలయోనులయందు పుట్టుచు దుర్గతి పొందు పిదప విత్త వయోరూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మ గర్వముడిగి ఏకవిధమున విమలుడయ్యవ్వడుండు వాడు నా కొరకు రక్షింపవలయువాడు. ఎంత గొప్ప మాటో చూడండి. నా అంతటి వాణ్ణి నేను, నా అంతటి వాణ్ణి నేననుకుని అన్నటువంటి వాడు గర్వం చేత అనేక యోనులలో పుట్టి అనేక లోకాలలో తిరిగి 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 ఏదో ఒక గర్వం, విత్త వయో రూప విద్యా బల ఐశ్వర్య గర్వ కర్మ జన్మ గర్వ ముడిగి.